ఉత్తరాది వణికిపోతోంది. చలిపులి దెబ్బకు గజగజలాడిపోతోంది. ఉష్ణోగ్రతలు అంతకంతకు పడిపోతున్నాయి. ఉదయం తొమ్మిది గంటలవుతున్నా ఇళ్లలో నుంచి బయటకు రాలేని పరిస్థితి. హైవేలపై వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. రెండు మీటర్ల ముందు ఏ వాహనం ఉందో కూడా కనిపించడం లేదు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడంతో ఉదయం పూట రోడ్లపైకి రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ఐఎండీ ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భారీగా పొగమంచు ఉంటుందని హెచ్చరించింది. ఢిల్లీతో పాటు పంజాబ్, హర్యానా, యూపీ, రాజస్థాన్, బీహార్, వెస్ట్ బెంగాల్లోనూ ఇలాంటి పరిస్థితే నెలకొంది. ఇక కశ్మీర్లో అయితే పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మైనస్ల్లోకి పడిపోయాయి. చెరువులు గడ్డకట్టుకుపోయాయి. షోపియాన్లో మైనస్ ఎనిమిది పాయింట్ ఐదుగా ఉంది. అనంతనాగ్లో మైనస్ ఏడు పాయింట్ ఏడు, శ్రీనగర్లో మైనస్ రెండు పాయింట్ ఐదు, అలాగే పహగావ్లో మైనస్ ఏడు పాయింట్ మూడు డిగ్రీల టెంపరేచర్ రికార్డ్ అయింది. జీరో విజిబిలిటీ ప్రభావం ఢిల్లీ విమానాశ్రయంపై పడింది. రన్వేలు కనిపించడం లేదు. దీంతో విమాన రాకపోకలపై ప్రభావం పడింది. ముప్పై సర్వీసులు రద్దు చేశారు. రెండు వందల పద్నాలుగు విమానాలు ఆలస్యమయ్యాయి. కోల్కతాలో ఇరవై ఐదు సర్వీసులపై ప్రభావం పడింది. చండీగఢ్, జైపూర్ విమానాశ్రయాల్లోనూ ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇటు మంచు ప్రభావం రైళ్ల రాకపోకలపైన పడింది. ఉత్తరాదిలో వందల రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఉత్తరాది వణికిపోతోంది. చలిపులి దెబ్బకు గజగజలాడిపోతోంది. ఉష్ణోగ్రతలు అంతకంతకు పడిపోతున్నాయి. ఉదయం తొమ్మిది గంటలవుతున్న ఇళ్లలో నుంచి బయటకు రాలేని పరిస్థితి. హైవేలపై వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. రెండు మీటర్ల ముందు ఏ వాహనం ఉందో కూడా కనిపించడం లేదు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడంతో ఉదయం పూట రోడ్లపైకి రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ఐఎండీ ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భారీగా పొగమంచు ఉంటుందని హెచ్చరించింది. దీంతో ఢిల్లీతో పాటు పంజాబ్, హర్యానా, యూపీ, రాజస్థాన్, బీహార్, వెస్ట్ బెంగాల్లోనూ ఇలాంటి పరిస్థితే నెలకొంది.